అందరికీ నమస్కారం అండి మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్యరావు గారిపై జరిగిన సంఘటన చాలా బాధాకరం మరి అంటే ఏంటంటే ఈ రోజు రాష్ట్రంలో రోజు రోజుకి ప్రజాతంతం పెరుగుతుంటే తట్టుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విధంగా చర్యలు పాల్పడుతున్నారు ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు పరిస్థితి ఎలా ఉందంటే చంద్రబాబు ఒకడు కూడా ఎదుర్కొనలేడు దానికి తోడు జనసేన జత చేసుకుని బీజేపీని జత చేసుకున్నప్పటికీ కూడా ఈ రోజు శ్రద్ధ సభలతో బ్రహ్మాండంగా ఉండి మరి అలాగే బస్సు యాత్ర ద్వారా ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుంటే తట్టుకోలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు మరి నిన్న వాడు చూస్తే విజయవాడలో మరి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అంతమంది ప్రజలందరూ కూడా జనాలందరూ కూడా గోడ మీదకి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి బ్రహ్మాండంగా మరి ఆహ్వానం పలికారు అది తట్టుకోలేక ఈ విధంగా చేస్తారు గతంలో కూడా కత్తితో దాడి చేయడం జరిగింది ఈ రోజేమో మళ్ళీ ఈ విధంగా చేస్తారంటే ఈ విధంగా దుర్మార్గ పరిపాలన వీళ్ళందరూ కూడా అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హాయంలో ఈ విధంగా చేశాడు అంటే ఒకటే ఆడనా నేను ఈ రోజు చూస్తే ఈ తెలుగుదేశం పార్టీ మాట్లాడతాడు ఇక్కడే అయ్యన పత్రి మాట్లాడతాడు ఇదంతా డ్రామా అంటాడు నాటకాలు అంటాడు అసలు ఒకటే ఆడిన పచ్చకాపల చోడానికి లోపంతా పచ్చ కనపడుతుంది ఎందుకంటే గతంలో అలిపిల్లో కూడా జరిగిన సంఘటన ఒకసారి ఆలోచిస్తే మరి అది ఏం జరిగింది అది కూడా మీరు నాటకాలు ఆడారా డ్రామాలు ఆడారు చెప్పాలి అయ్యి పత్రి మరి దోపిడి గురించి మాట్లాడతాడు ఐదు బద్దడు చూస్తున్నాం అసలు దోపిడీలు దొంగతనాలు చేసింది చంద్రబాబు నాయుడు ఐదు పద్దడే మీరు ఈ విధంగా మాట్లాడడం చాలా విడ్డరంగా ఉంది ఏదైనా కూడా ఈ రోజు ఒకసారి ఆయన పెద్ద తెలుసుకోవాలి కోరిక కొంచెం కూడా అది కూడా రామన్నాడు ఒకసారి అప్పుడన్నా నేను ఒకసారి కోటికత్తితో సారి పేక మీద నువ్వు ఎలా ఇప్పుడు కూడా అలాగే తెలుస్తానన్నే కావాలంటే ఒకసారి రాయితో కొట్టించుకో ఎలాగోంటారో బాగా తెలుస్తుంది ఏదైనా కూడా ఈ విధంగా మరి తెలియసు పార్టీ వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో మరి ఎట్టి బస్సు కూడా జనమో నాయకత్వం ప్రజలందరూ కోరుకుంటారు మరి రేపు మే పదమూడో తారీఖున భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా జనమోడ్ ముఖ్యమంత్రి చేసుకుంటారు మరి ఎట్టి బస్సులు కూడా ఈ విధమైన చర్యలు చేపడుతున్నారు కనుక మీరు అందరూ కూడా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది జై జై జగన్